సర్పేశా?
వేస్తారు వేస్తారు రెండు ముందు ఊరిలో కొట్టిన పైన కొడితే బురదలు వస్తాయి నీళ్లు నీళ్లు బురదలు వస్తున్నాయి. పడిపోయింది చూడు, కేసీ పైపు గుంట పడిపోయింది చూడు.
ఆ.
ఏమంతా బురద.
పోయి. బా ఇదే ఇదే విధంగా కంటిన్యూ అయితే కన్నా సర్కారు తోపుకి ఇది ఒక్కటి సరిపోద్ది. ఓ అబ్బా జల్సా.
సర్కారు తోపు సెంటర్లో గల ఒక కుళాయిల నుంచి కలుషిత నీరు వస్తుందని చెప్పి మాకు నిన్న కంప్లైంట్ వచ్చింది ప్రజల నుంచి. ఆ కంప్లైంట్ వచ్చిన వెంటనే స్పందించి దానికి సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శిని ఈ శ్యామ్ రాజు నార్త్ రాజుపాలెం పంపించడం జరిగింది. అక్కడ నేను కూడా స్పాట్కి వెళ్ళి చూశాను. వెళ్ళి ఇమీడియట్గా దానిలో కంప్రెషర్ పెట్టి ఆ యొక్క ఏదైతే ఆ కలుషిత నీరు వస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటి మొత్తం తోడేసి బయటికి తీసేసి మళ్ళీ కొత్త మోటార్ను కూడా రిపేర్ చేసి బిగించేసి వెంటనే వాళ్ళకి ఇరవై నాలుగు గంటల లోపల మంచినీటి వచ్చేటువంటి దాన్ని కూడా మేము కల్పించడం కూడా జరిగింది. దీనికి సహకరించినటువంటి స్థానిక ప్రజలకు మరియు పంచాయతీ కార్యదర్శి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తున్నాం. ఇది కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మేము స్పందించి ఆ యొక్క కలుషిత నీరుని నుంచి ప్రజలకు రాకుండా చేసి కాపాడడం కూడా జరిగిందని తెలియజేస్తున్నాను. Thank you.